శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెలలో తులారాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి మరి ఈ నెల ప్రారంభంలో చతుర్థ స్థానంలో రవి బుధుల కలయికతో ఒక అద్భుతమైనటువంటి ధనయోగం, రాజయోగం, బుధాదిత్య యోగం కూడా ఏర్పడడం జరిగింది. సో ఒక విధంగా భాగ్య లాభాధిపతుల కలయిక చతుర్థ స్థానంలో. భాగ్యాధిపతి నాలుగో స్థానంలో సంచరించే సమయంలో గృహంలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీకు ఇష్టమైనటువంటి బంధువులు మీ గృహాన్ని విజిట్ చేస్తారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. మీ గృహంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు లాంటి వ్రతాలు లాంటి జరిపించే అవకాశం ఉంటుంది. అంటే గృహంలో ఒక అదృష్టకరమైన పండగ వాతావరణం కనబడుతుంటుంది. భాగ్యాధిపతి నాలుగో స్థాన సంచారం అనేది ఒక విధంగా గృహం ఒక మంచి ఆధ్యాత్మికంగా కనబడుతుంటుంది. రవిగ్రహం లాభాధిపతి నాలుగో స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు వచ్చిన ధనాన్ని భూములు, స్థిరాస్తులు, గృహానికి సంబంధించిన కావలసినటువంటి వస్తువులు సేకరించే ప్రయత్నంలో మొత్తం మీద గృహంలో గృహ అవసరాల కొరకు ఎక్కువ ధనాన్ని కూడా వెచ్చించడం జరుగుతుంది. సో ఇది వ్యక్తిగతంగా ఈ విధంగా ఉంటే రెండు గ్రహాలు కలిసి ఉండడం వల్ల మరి విద్యార్థులకి విదేశంలో కానీ దూర ప్రాంతంలో కానీ విద్యా అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే విద్యార్థులు విద్యలో మంచి విద్యా ప్రమాణాలతో ఉత్తీర్ణులు అవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది నాకు విద్యార్థులకి అనుకూలంగా ఉంది, గృహస్థులకి అనుకూలంగా ఉంది. మరి ఇక ఎక్కువగా ఈ తులారాశిలో సెలబ్రిటీ సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం కలిగి పబ్లిక్లో మంచి పేరు కలిగిన వాళ్ళు ఉంటారు. ఎక్కువగా సినిమా రంగంలో వారు, టీవీ రంగంలో ఉన్నవారు ఎక్కువగా ఈ రాశిలో ఉంటారు. ఇక ఉద్యోగపరంగా సాఫ్ట్వేర్ రంగంలో, బ్యాంకింగ్, ఆటోమొబైల్ రంగంలో కూడా ఉండడం జరుగుతుంటుంది. అటువంటి రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు మరి సప్తమాధిపతితో కలిసి మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. వాళ్ళకి విదేశ అవకాశాలు కానీ దూర ప్రాంతంలో అవకాశాలు కానీ రావడం జరుగుతుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇక ఈ విధంగా భార్యాభర్తలు ఇద్దరూ కలిపి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. అంటే ఇది ఏ విషయంలోనే సరే, అది వృత్తి విషయమా, లేదంటే ఏదైనా వ్యాపారం సంబంధించిందా, లేదంటే వాళ్ళు ఏదైనా ఇల్లు కట్టుకోవడమా, వాహనం కొనుక్కోవడమా, ఏ విషయంలోనైనా సరే వాళ్ళు ఒక ఏకాభిప్రాయంతో ఉంటారు. ఎందుకు ఇక్కడ లగ్నాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు, సప్తమాధిపతి కుజుడు కలిసి ఉన్నారు. ఇక ఖర్చు విషయంలో కూడా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఖర్చు మీ విందుల కొరకు కావచ్చు, విలాసాల కొరకు కావచ్చు, తీర్థయాత్రల కొరకు కావచ్చు, విదేశ ప్రయాణాల కొరకు ఎక్కువ ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే మరి ఇదే సమయంలో మరి వీళ్ళు ఏమైనా స్థలం కానీ, వాహనం కానీ, గృహం కానీ కొనుక్కునే ప్రయత్నం కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఈ గ్రహాలన్నీ కూడా అంటే శుక్ర, రవి, బుధ, కుజ గ్రహాలు ఏదో విధంగా జాతకుడికి అనుకూల స్థానంలోనే ఉండడం జరిగింది. ఇక పన్నెండో స్థానంలో ఉన్నటువంటి కేతువు ఆధ్యాత్మిక కార్యక్రమాల కొరకు, పుణ్య కార్యక్రమాల కొరకు ఎక్కువగా డొనేషన్స్, ఏదన్నా పేదవాళ్ళకి, వృద్ధులకి సహాయం చేయడం కొరకు ఎక్కువగా సహజంగా ఈ తులారాశి వారికి మానవతా దృక్పథం ఎక్కువగా ఉంటుంది. ధనం చేతిలో ఉండాలి కానీ ఏదో విధంగా సహాయం చేస్తూ ఉంటారు. అంటే ఇతరులకి సహాయం చేయడంలో వీళ్ళు ఎక్కువగా ఆనందపడుతుంటారు. ముఖ్యంగా లేని వాడికి ఇవ్వడంలో ఎక్కువ సంతోషాన్ని, సంతృప్తిని పొందుతూ ఉంటారు ఈ తులారాశి వారు. సో అందుకనే వీళ్ళు భగవంతుడు ఒక విధంగా వీళ్ళకి ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అలాగే వీళ్ళు కూడా లేని వారి కోసం ఖర్చు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ రాశి వారు ధన్యులనే చెప్పవచ్చు. అయితే పంచమ స్థానంలో శనిగ్రహ సంచారం సప్తమాన్ని వీక్షిస్తుంటది కాబట్టి వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రాలేకపోతుంటారు. వచ్చిన వివాహ పెళ్లి సంబంధాలు ఏదో విధంగా దాన్ని మా తప్పిపోవడం కానీ వదులుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే ఒక క్లారిటీ ఉండదు. ఎటువంటి భార్య కావాలి, ఎటువంటి భర్త రావాలి, లేదంటే కాబోయే వరుడు లేదా వధువు ఏ విధంగా ఉండాలో నిర్ణయానికి రాలేకపోవడం వల్ల వివాహ విషయంలో కూడా ఒక నిర్ణయానికి రాలేకపోతుంటారు. సో అలాగే షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ లాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. అలాగే ఈ విషయంలో ఎవరికి సలహా ఇవ్వకపోవడం కూడా మంచిది. సో ఏదైనా మొత్తం మీద వివాహ సంబంధించిన విషయాలు, స్పెక్యులేషన్ విషయాలు, జోదానికి, గేమ్స్కి సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండడం ఇది అనుకూలం కాదు ఈ రాశి వారికి. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరో స్థానంలో రాహుగ్రహ సంచారం, మరి బుధ నక్షత్రంలో ఉండడం వల్ల సాధారణంగా భాగ్యస్థాన భాగ్యస్థానాధిపతి నక్షత్రంలో ఉంటూ మూడో స్థానంలో మరి నాలుగో స్థానంలో ఈ బుధగ్రహ సంచారం, ఇవన్నీ కూడా జాతకుడు అంటే ఆరో స్థానంలో రాహు ఉన్నప్పుడు శత్రువులపై విజయం లభిస్తుంది. ఎంత గొప్పవాడైనా వీళ్ళతో పోటీపడి నెగ్గలేకపోతుంటారు. ఎక్కువగా ఇది సినిమా రంగం, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. మరి రాహు ఆరో స్థానంలో ఉన్నప్పుడు శత్రు రోగ రుణాల నుంచి విముక్తి కలుగుతూ ఉంటుంది. ఒక బలమైన శత్రువుని ఎదుర్కొని దానిపై మీరు విజయాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ రాశి వారికి గ్రహాల యొక్క స్థితి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మరి ఈ శుక్రగ్రహం మరి కుజగ్రహంతో కలిసి ఉండడం వలన ధన సంబంధించిన విషయాల్లో విపరీతమైనటువంటి ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంతవరకు ప్లాన్గా ధనాన్ని ఖర్చు పెట్టుకోవడం మంచిది. సో ఏదైనా ఈ రాశి వారు ఈ నెలంతా కూడా హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆరాధన, వీలైతే మంగళవారం హనుమానాలయ దర్శనం కంపల్సరిగా ప్రతి రోజు సూర్య నమస్కారం చేసుకోవడం వలన ఈ తులారాశి వారికి ఈ నెలంతా కూడా కొత్త అవకాశాలు, మంచి అవకాశాలు వచ్చి మంచి గుర్తింపు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితి పరిశీలించినప్పుడు ఈ మాసం అంతా ఇంచుమించుగా గురుగ్రహ సంచారం మేషరాశి అందే ఉండడం ఈ రాశి వారికి కలిసొచ్చే అంశం. అలాగే పదకొండవ స్థానంలో శనిగ్రహ సంచారం కూడా జాతకులకి అనుకూలంగానే ఉన్నది. అయితే మనం ప్రస్తుతం చర్చించుకున్నటువంటి మాస ఫలితాల ప్రకారం రవి యొక్క గమనం చాలా ఇంపార్టెంట్గా జాతకం మీద ప్రభావం చూపిస్తుంటుంది కాబట్టి ప్రస్తుతం ఈ రాశి వారికి ఇంచుమించుగా ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా రవి దశమ స్థాన సంచారం చేయడం జరుగుతుంది. దశమ స్థానంలో శని భగవానుడికి దిగ్బలం పొందడం జరుగుతుంది. అంటే ఉచ్చగ్రహం ఎటువంటి ఫలితం ఇస్తుందో ఇంచుమించుగా అటువంటి ఫలితం దశమ స్థానం నందు ఉన్నటువంటి రవి మరి జాతకుడికి ఇవ్వడం జరుగుతుంది. అంటే రవి ఎప్పుడైతే గోచారీత్యా బలమైన స్థానంలోకి రావడం జరిగిందో ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా రియల్ ఎస్టేటు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క హోదా పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది, వాళ్ళు కమాండింగ్గా వృత్తిని నిర్వహించగలరు. సో అలాగే మంచి వ్యాపారం కూడా ఈ నెలలో అధికారుల సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో చాలా ఉత్తమమైన ఫలితాలు ఈ రాశి వారు పొందడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ ప్రైవేటు ఉద్యోగస్తులకు కానీ మరి రవి భగవానుడు దశమ స్థానంలో ఉండడం మంచిదైనప్పుడు కూడా బుధగ్రహంతో కలిసి సంచారం చేయడం వల్ల, అంటే తృతీయాధిపతితో కలిసి అలాగే దశమ స్థానంలో సంచారం చేయడం, ఈ రెండు కూడా జాతకుడికి వృత్తిపరమైనటువంటి మార్పుకి కారణమవుతూ ఉంటాయి. ఈ సమయంలో జాతకుడికి వృత్తిలో అభివృద్ధి పొందడం కానీ, వృత్తిపరంగా చేంజ్ చేద్దామంటే వేరే వృత్తిలో మారదాం అనుకున్న వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. కంపల్సరీగా ఈ విధంగా ఎవరైతే వృత్తి చేంజ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఈ సమయం ఖచ్చితంగా అనుకూలించే అవకాశం ఉంది. సో ఇది హ్యాపీ అయిన పొజిషన్. ఇక రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి కుజుడు భాగ్యస్థాన సంచారం చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఒకటి తొమ్మిది ఎక్స్చేంజ్ మాట. రాష్ట్రాధిపతి కుజుడితో తొమ్మిదవ స్థానాధిపతి గురుగ్రహ పరివర్తన అన్నది ఈ జాతకులకి విదేశ ప్రయాణాలు, ఉన్నత విద్య అవకాశాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలమైనటువంటి అంశంగా పరిగణించవచ్చు. మొత్తం మీద నెలంతా కూడా ఈ గురుబలం ఈ జాతకుడికి అనుకూలంగా ఉంటుంది. మరి ఎక్స్చేంజ్ వల్ల శుక్రగ్రహంతో గురువు కలిసి తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి ఫలితాన్ని ఇవ్వడం వల్ల ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి విషయాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే వివాహ సంబంధాలు కానీ, వివాహం నిశ్చయం అవ్వడం కానీ, వివాహంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవడం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి హండ్రెడ్ పర్సెంట్ ఈ స్థితి, ఎందుకంటే మరి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మరి సప్తమాధిపతి శుక్రుడితో కలిసి తొమ్మిదవ స్థానంలో ఉండడం, అక్కడ గురు కుజుల పరివర్తన, ఇవన్నీ కూడా మరి గతంలో మీరు ఏదైనా వివాహ సంబంధం ప్రయత్నం చేసి అది ఏదో విధంగా ఆగిపోయి ఉంటే తిరిగి మళ్ళా పునఃప్రయత్నం చేయడం వల్ల ఆ వివాహ సంబంధం కుదిరే అవకాశం కూడా ఉన్నది. అలాగే విదేశ సంబంధాలు, దూర ప్రాంతంలో ఉన్నటువంటి సంబంధాలు పరిశీలించే వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. ముఖ్యంగా మీరు ఈ వివాహ సంబంధాలు పరిశీలించేటప్పుడు, చూసేటప్పుడు ఈ మేషరాశి జాతకులు ప్రస్తుతం మీ యొక్క ఉన్న స్థితికి, అంటే ఉన్న ప్రాంతానికి లేదా ఉన్న గృహానికి ఉత్తర దిశలో సంబంధాలు అన్వేషించడం వల్ల తొందరగా వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది. సో ఈ విధంగా మరి ఈ భాగ్యస్థానం అనుకూలంగా ఉంది, దశమ స్థానం ఇంకా అనుకూలంగా ఉంది, ఇంకా లాభస్థానం కూడా అత్యంత అనుకూలంగా ఉండడం ఈ రాశి వారికి చాలా ఈ ఫిబ్రవరి మా మాసం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు మాత్రమే గోచరిస్తుంది. దాని తర్వాత ఫిబ్రవరి పదిహేను తర్వాత సూర్య భగవాను అంటే రవి పదకొండవ స్థానానికి రావడం జరుగుతుంది. ఒక పంచమాధిపతి లాభస్థానంలోకి రావడం వల్ల సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే మీ సంతానానికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం ఫలించడం కానీ, వారికి మంచి అవకాశాలు రావడం కానీ జరుగుతుంటుంది. ముఖ్యంగా మీ పిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. సో అలాగే మీకు ప్రభుత్వ పథకాలు అనుకూలంగా రావడం, మీ యొక్క కృషికి మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు కూడా మీకు ఫిబ్రవరి పదిహేను తర్వాత రావడం, అంటే ప్రభుత్వ తరపు నుంచి మీకు ఏమైనా రావాల్సిన ధనం రావాల్సి ఉన్నా, లేదంటే వారసత్వంగా తండ్రి గారి ద్వారా కానీ తాతగారి ద్వారా కానీ మీకు ఏమైనా ఆస్తి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏమైనా రావాల్సి ఉంటే ఈ సమయంలో మరి మీకు ఈ ఫిబ్రవరి పదిహేను తర్వాత అనుకూలించే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం ఆశిస్తున్న వారికి కానీ, ప్రభుత్వంలో పదవులు ఆశిస్తున్న వారికి కానీ, లేదంటే వారసత్వంగా కొంతమందికి పదవులు వస్తుంటాయన్నమాట. అంటే ఏదో ఎండోమెంట్స్ బోర్డులో వాళ్ళ నాన్నగారు తండ్రి గారు చేస్తే వీళ్ళకి రావడం, లేదంటే ఏదో కారణాంతరం వల్ల ఫాదర్కి సిక్ అయితే పిల్లలకి ఉద్యోగాలు రావడం, అటువంటివి ఏమన్నా అవకాశం ఉన్నవాళ్ళు ఈ సందర్భంలో ప్రయత్నం చేస్తే మీకు ప్రభుత్వం నుంచి వారసత్వంగా రావాల్సినది ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది జాతకుడికి. సో ఇక అలాగే ఆరవ స్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం కూడా మీకు చక్కని విజయావకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ రాశివారు ఈ నెలలో ముఖ్యంగా పూజించవలసినటువంటి దైవం సూర్య భగవానుని ఎక్కువగా పూజించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు ఈ మాసంలో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.